Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రైతు భరోసాకు సంబంధించి ఇప్పటికే 30,000 కోట్ల రూపాయలను కేటాయించినటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక గత మనకు అసెంబ్లీ సమావేశాల్లో కూడా 15,000 కోట్ల రూపాయలను అయితే కేటాయించడం జరిగింది. ఇప్పుడైతే మనకు మరొక 15,000 కోట్ల రూపాయలను యాడ్ చేసి 30,000 కోట్ల రూపాయలను అయితే కేటాయించడం జరిగిందనమాట. ఇక ఈ నేపథ్యంలోనే రైతులందరికీ కూడా మనకు ఈ తేదీ నుంచి కూడా వారి యొక్క ఖాతాల్లోకి, అంటే రేపు మనకు ఈరోజు మన సీఎం గారు అయితే అమెరికా పర్యటన ముగించుకుని రాష్ట్రానికి అయితే రాబోతూ ఉన్నారు. ఇక రేపు మధ్యాహ్నం 12 గంటల పైన మనకు కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. 15 ఆగస్టు సందర్భంగా మనకు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా రైతులందరికీ కూడా ఈ యొక్క పెట్టుబడి సాయానికి సంబంధించి rythu bharosa పథకానికి సంబంధించి ఆయన కీలక ప్రకటన జారీ చేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ rythu bharosa పథకం ద్వారా ఎకరానికి 7,500 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే డబ్బులు విడుదల చేస్తారని చాలామంది అనుకున్నారు, కానీ మనకు నిధుల కొరత వల్ల అయితే మనకు డబ్బులు అయితే విడుదల చేయలేకపోయింది. ఇప్పటికే అసెంబ్లీ సమావేశాల్లో 15,000 కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది. ఇక ఈ 15,000 కోట్లకు మరొక 15,000 కోట్లు యాడ్ చేసి రైతులకు రేపు మధ్యాహ్నం మన సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసాకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. అధికారికంగా డేట్ అనేది విడుదల చేసి రైతుల ఖాతాల్లోకి రేపటి నుంచే మనకి rythu bharosa డబ్బుల విడుదలకైతే కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ rythu bharosa పథకానికి సంబంధించి వచ్చిన అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.